కూటమి ప్రభుత్వం రవాణా వాహనాల ఫిట్నెస్ను ప్రైవేట్ సంస్థలకు అప్పగించడాన్ని నిరసిస్తూ చేపట్టిన చలో రాజానగరం విజయవంతమైందని జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్లు వాసంశెట్టి గంగాధర్ రావు బాక్స్ ప్రసాద్ అన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం స్పందించి దీనిపై సరైన నిర్ణయం తీసుకుని ఏటీఎస్ సెంటర్ల విషయంలో సానుకూలంగా స్పందించాలని కోరారు చెలో రాజానగరం సందర్భంగా స్థానిక చెరువు హైటెక్ బస్టాండ్ వద్ద నుంచి లారీలు ఆటోలు మినీ వ్యాన్లు గూడ్స్ వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీని మాజీ ఎంపీ మార్గని భరత్రం ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన కార్మికులతో కలిసి రాజానగరం ఏటీఎస్ సెంటర్ వద్దకు చేరుకుని వారి నిరసనలో భాగస్వాములయ్యారు జేఏసీ ఆందోళనకు డిసిసి అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర రెడ్డి సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపక్క మధు తదితరులు మద్దతుగా నిలిచారు మార్గాన్ని మాట్లాడుతూ ఆటోలు మినీ వ్యాన్లు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాం రవాణా వాహనాల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత కర్కశంగా వ్యవహరించడం సరికాదన్నారు ఇతర రాష్ట్రాల్లో ఫిట్నెస్కు ఏటీఎస్ సెంటర్లను ఏర్పాటు చేయనప్పటికీ ఆంధ్రప్రదేశ్ అత్యుత్సాహం ప్రదర్శించడం దారుణమన్నారు వెంటనే ఈ విధానాన్ని ఉపసంహరించాలని పాత పద్ధతిలోనే ఎంవీఐల ద్వారా వాహనాల ఫిట్నెస్ తనిఖీ చేయించుకునే పద్ధతిని తీసుకురావాలని డిమాండ్ చేశారు అనంతరం టీకే మాట్లాడుతూ రవాణా కార్మికులు ఇప్పటికే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు రాజానగరం ఏటీఎస్ సెంటర్ వద్ద జరిగిన ధర్నాలో వాహనాల యజమానులు కార్మిక సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొన్నారు వాసంశెట్టి మాట్లాడుతూ ఇప్పటికే ఏటీఎస్ సెంటర్లకు వ్యతిరేకంగా అఖిలపక్ష పార్టీల మద్దతు కూడగట్టామని త్వరలోనే జేఎస్సీ సమావేశంలో చర్చించి తదుపరి కార్యాచరణ చేస్తామని తెలిపారు ఎట్టి పరిస్థితుల్లోనూ రవాణా కార్మికులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు బాక్స్ ప్రసాద్ మాట్లాడుతూ రవాణా కార్మికుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు ప్రక్కనే ఉన్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దీనిపై దృష్టి సారించాలని కోరారు గత ప్రభుత్వం వాహనమిత్ర పథకం ద్వారా పదివేల రూపాయలు ప్రతి ఏటా ఇచ్చేదని దానివల్ల రవాణా కార్మికులకు బ్రేక్ ఇతర ఇబ్బందులు పరిష్కరించుకునేందుకు వీలు కలిగేదని అన్నారు ఈ ప్రభుత్వం ద్వారా రవాణా కార్మికులను ఆర్థికంగా ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు జేఏసీ నేతృత్వంలో రాష్ట్రంలో కేంద్రంలో కూడా అందరినీ కూడగట్టుకుని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు పోలపల్లి నాగేశ్వరరావు సప్ప ఆదినారాయణ కాకినాడ కృష్ణ జి నరసింహరావు లారీ యూనియన్ నాయకులు గోపాల్ రావు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ట్యాక్సీ ఆటో లారీ డ్రైవర్లు యజమానులు అందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలని అంటే సుమారుగా ఐదు ఆరు వేల వెహికల్స్తో చేసే కార్యక్రమం ఇది కాకపోతే పోలీస్ డిపార్ట్మెంటు పర్మిషన్ ఇవ్వకుండా ఏదైతే ఉన్న కార్మికులు గొంతు నొక్కే కార్యక్రమము చేస్తూ ఉన్నారు ఇక్కడ ప్రధానంగా న్యాయమైన కోరిక ఏంటంటే ఈ ఆటో యజమానులు కానీ ట్యాక్సీ యజమానులు కానీ ఏదైతే ఆ ఫిట్నెస్ ఆ మిషన్ ఉందో ఏటీఎస్ మిషన్ ఆ ఏటీఎస్ మిషన్లో పెట్టడం వలన ఈ ఫిట్నెస్ రావట్లేదు ఏ రాష్ట్రంలో కూడా ఈ యొక్క విధానాన్ని అవలంబించట్లేదు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అవలంబిస్తూ ఉన్నారు ఒకటే అంశం చెప్పేది ఏంటంటే సుమారుగా పది పదిహేదు సంవత్సరాలు కలిగిన ఆటోలు కానీ లేకపోతే ట్యాక్సీలు కానీ ఈ ఫిట్నెస్ వాళ్ళకున్న దీని ప్రకారంగా రావట్లేదు సో ఫిట్నెస్ సర్టిఫికేట్ రావట్లేదు రెండోది ఏవైనా కొన్ని ఆటోలు అయితే ఇంజన్లు పేలిపోయే పరిస్థితులు కూడా వస్తూ ఉన్నాయి మరి ఈ విధానాన్ని రద్దు చేయాలి అని చెప్పి మరి ఇవాళ రాజమహేంద్రవరం వ్యాప్తంగా తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కార్యక్రమం ఇది మరి ఇవాళ బాక్స్ ప్రసాద్ గారు కానీ వాసనశెట్టి గంగాధర్ గారు కానీ వీళ్ళందరూ కూడా సంయుక్తంగా ప్రతి రాజకీయ పార్టీని కూడా ఆహ్వానించి ఈ యొక్క ర్యాలీలో భాగస్వామ్యులు కావాలని మరి కోరడం జరిగింది మేమందరం కూడా ఇక్కడికి వచ్చి వీరికి సంఘీభావం తెలుపుతా ఉన్నాము ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి ఈ యొక్క విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా మరి డిమాండ్ చేస్తూ ఉంటాం రవాణా వాహనాలపై కేంద్ర ప్రభుత్వం యొక్క యాక్ట్ అని చెప్పి ఇవాళ అందరి మీద ఈ ఫిట్నెస్ పెట్టి మరి టోటల్గా అందరినీ అనగదొక్కేటువంటి కార్యక్రమం ఆర్థిక పరంగాను సామాజిక పరంగాను అన్ని రంగాల్లోనూ వీళ్ళని అనగదొక్కే కార్యక్రమం తీసుకుంటున్నాం ఇవాళ రవాణా వాహనాలపై వచ్చేటువంటి ప్రభుత్వ ఆదాయం కోల్పోయి కొంతమందికి జేబులు నింపడానికి మాత్రమే పనికొచ్చే విధానంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని అంటే మరి ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి విధానాన్ని ఇక్కడ బలవంతంగా రుద్దడం అనేది ఎంతవరకు సమంజసం ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మిగతా రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు కేవలం అనకాపల్లి రా రాజానగరం కాకినాడలో మాత్రమే ప్రవేశపెట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రైవేట్గా అంటే శాంపిల్గా మాత్రం చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అందరం కూడా జేఏసీగా ఏర్పడి దీన్ని వ్యతిరేకిస్తున్నాం మరి ఏదైతే వాళ్ళ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలనేటువంటి విషయాన్ని గమనించకపోతే నష్టపోతారని మాత్రం తెలియచే రాజా కార్యక్రమంగా జూలై ఒకటో తారీఖుని ఈ కార్యక్రమం చేపడదాం అనుకున్నాము దానికి ఈ రోజుని మరి అందరూ కూడా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున కూడా ప్రతి ఒక్క వాహనాలు కూడా ఇక్కడ రావడం చాలా సంతోషకరమైన విషయం మేము గత రెండు మూడు సార్లు కూడా మీడియా ద్వారా కూడా ఆల్రెడీ తెలియపరిచాం అఖిలపక్షాల ద్వారా కూడా ఈ మా యొక్క ఫిట్నెస్ దాని మీద ఏదైతే ఉందో దీని మీద కూడా బాధపడ్డ సందర్భాలు అయితే మీడియా ద్వారా తెలియపరిచాం మరి ఇప్పుడు కూడా మా డిమాండ్ కూడా ఒకటే ఏదైతే పాత పద్ధతి ఉందో అదే విధంగా కొనసాగించాలన్నది ఒకటే కొత్తది ఏదైతే ఉందో ప్రైవేటుగానే అవుతుందో అన్న నినాదాన్ని ఈరోజు దాకా కూడా మేము మీడియా ద్వారా కానీ అఖిలపక్షాలు కూడా మేము చెప్పడం జరిగింది దయించి కూడా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దయించి కూడా ఎక్కడైతే మిగతా ఇతర రాష్ట్రాల్లో కూడా ఏదైతే మూడు సెంటర్లో ఈ విధాలు రద్దు చేశారో విధంగా కూడా ఇక్కడ మాకు కూడా రాజమండ్రికి సరౌండ్స్ ఏదైతే ఉందో ఫిట్నెస్ పాయింట్కి సంబంధించిన ఎవరైతే ఉందో సరౌండ్స్ అక్కడ కూడా రద్దు చేయాలని మేము ఈ రోజుని కార్మికుల ద్వారా జాయింట్ ట్యాక్స్ కార్మికుల ద్వారా మేము కూడా అడగడం జరుగుతుంది ఈరోజు ప్రభుత్వాన్ని అంటే మేము నిలదీసి అడుగుతున్నాం ఈరోజు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ పార్టీగా మాకు రకమైన న్యాయం చేస్తానని చెప్పి కూడా ఈరోజు ప్రభుత్వాన్ని మేము కూడా తెలుసుకున్నాం తెలుసుపడుతున్నాం మరి ఏదైతే కార్మిక శాఖ మంత్రి గారు కూడా మాకు దగ్గరలోనే ఉన్నారు కాబట్టి రామచంద్రపురం ఆయన కూడా మా యొక్క బాధను కూడా ఈ పార్టీకినే ఉంటారు మా బాధను దూ కూడా పరిగణలో తీసుకొని గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాను గమనించి కూడా ఈ రోజు మా న్యాయం చేపట్టమని అడుగుతున్నాం మరి అదేవిధంగా కూడా మరి ప్రైవేటీకరణ ఏదైతే మామూలుగా వద్దన్నా దాని మీద ముఖ్యంగా దాని మీద మరి గతంలో ప్రభుత్వంలో కూడా ఇందాక నేను చెప్పినట్టుగా కూడా వాహన అనేది మాకు ఏదో పదివేల రూపాయలు వస్తే దాన్ని గతంలో కూడా బ్రేక్ అన్ని దాని మీద కూడా మీద చేయించుకునే వాళ్ళం ఇప్పుడు ఇటీవల కాలంలో దానికి కూడా ఏ రకంగా నేర్చుకోకుండా మరి ఏదైతే చలనాలు దాని మీద కానీ ఏదైనా సరే పెనివారం చిన్న వాహనాల మీద ఏమో రెండు పెంచారు ఏడు ఇరవై తొమ్మిది ఇరవై చేశారు పెద్ద వాహనాల మీద తొమ్మిది ఇరవై పదమూడు ఇరవై చేసి నాలుగు వందలు పెంచారు ఇటువంటి బాధలు కూడా మాకు ఇంకా పెరిగే అవకాశం కనబడుతుంది కాబట్టి దయించి కూడా మా డిమాండ్ ముఖ్యంగా ఈ ప్రైవేటీకరణ వద్దు ముద్దు అన్నది ఒకటి ఏదైతే ఇందాక మరి సోదరులు అడిగారు మరి తదుపరి ఒక కాకపోతే ఏం చేస్తారన్న దాని మీద తమ్ముడు అడిగారు అదేవిధంగా మేము ఒకటే చెప్తున్నాం రానున్న రోజుల్లో ఈ స్థాయిలో పోయింది రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా కేంద్ర స్థాయిలో కూడా మేము అంతా కూడా వెళ్తాం ఎందుకంటే కార్మికుల కష్టాలను ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద ప్రతి ఒక్కళ్ళు కోఆపరేట్ చేస్తారు కాబట్టి మొన్న జరిగినటువంటి అఖిల పక్షులు మీరు అందరూ చూసి ఉంటారు కార్మికుల కష్టాల విధంగా చూసి అఖిల పక్షం అందరూ కూడా చాలా చక్కగా స్పందించి మాకు మంచి చేయుతనిచ్చారు అదేవిధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని తీసుకెళ్లే పరిస్థితి ఉంటుందని కూడా ఈ యొక్క మీడియా ద్వారా తెలియపరుస్తుంది వెహికల్స్ ఏదైతే ఇప్పుడు ప్రవేశపెట్టి మిషన్ ద్వారా వాటి యొక్క ఎఫీఎల్సీని టెస్ట్ చేసి బ్రేక్ కానీ ఫిట్నెస్ కానీ ఇవ్వటానికి ఒక పద్ధతి కొత్తగా అమలు చేయడానికి ఒక జీవో ఇష్యూ చేసి దాన్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది ఇది కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకి లబ్ధి చేకూర్చడం కోసం ఇది బెటరు ఇవాళ రాజభని చూసుకుంటే ఒక తెలుగుదేశం నాయకుడికి కాంట్రాక్ట్ ఇచ్చారు ఈ ఇంజిన్ టెస్టింగ్ అనేది పూర్వం అక్కడ ఉన్నటువంటి బ్రేక్ ఇన్స్పెక్టర్లు దానికి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ కూడా చేసేవారు ఇప్పుడు దాన్ని ఏదో మిషన్ ద్వారా చేస్తామని చెప్పి చాలా దారుణంగా మరి అది ఏదైతే బ్రేక్కి ఫిట్నెస్కి సోటబిలిటీ కావాలో అది రావట్లేదని చెప్పి వీళ్ళు ఇబ్బంది పెట్టి రెండు మూడు సార్లు తిప్పడం జరుగుతుంది రెండు మూడు సార్లు తిప్పడమే కాదు ప్రతిసారి చలాల కట్ట కట్టాలని చెప్తారు ఇది చాలా దారుణమైన విషయం ఏంటంటే ప్రతిసారి చలని వేళ వెళ్తాం బ్రేక్ అవ్వకపోతే రేపు రండి అంటారు రేపు మళ్ళీ చలాన కట్టాలి ఇది ప్రపంచంలో ఎక్కడ ఉండేటువంటి దారుణమైనటువంటి విషయం అదేవిధంగా ఈవేళ కార్మికులకి మరి ఆటో కార్మికులకి ఇవాళ చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది ఎందుకంటే ఆగస్టు నుంచి ఉచిత బస్సు ప్రవేశపెడతానంటారు మహిళలకి అది కనుక ప్రవేశపెడితే ఆ ఉచిత బస్సు ఆ ఉచిత బస్సు కనుక ప్రవేశపెడితే ఆటోలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి కాబట్టి వాళ్ళకి ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి ఉపాధి కల్పించవలసిన అవసరం ఉంది